రాజన్న siricilla జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ముందు మాల ఉపకులాల ఆత్మగౌరవం సభ కరపత్రమును ఆవిష్కరణ మాల మహానాడు జిల్లా అధ్యక్షులు దోసల చంద్రం ఆధ్వర్యంలో మాల మాలల ఉపకులాల ఆత్మగౌరవ సభ మాల మాలల ఉపకులాల ఆత్మగౌరవ సభ రాజన్న siricilla జిల్లా కేంద్రంలో శనివారం రోజున ఉదయం 11 గంటలకు లహరి ఫంక్షన్ హాల్లో జరుగును. ఇటీ సభకు మాల ఉపకులాల సోదరి సోదరులు అత్యధిక సంఖ్యలో పాల్గొని సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక గత ప్రభుత్వాలు మాలలకు విద్యా, ఉపాధి, ఆర్థిక, రాజకీయ రంగాలలో అలాగే దళిత బంధు దళితులకు 3 ఎకరాల భూమి ప్రభుత్వ పథకాలలో మాలలకు మొండి చేయి చూపించిందని, మాలలు మాల ఉపకులాలు అందరూ ఏకమై ఆ హక్కులను మనం కాపాడుకోవాలంటే మనమందరం సంఘటితంగా ఉండి పోరాడవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందని అన్నారు. మాల మాల ఉపకులాల ఆత్మకూరు సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు జిల్లా నాయకులు దోసల చంద్రం, దోసల ఉపేందర్, దోసల శంకర్, నల్లరాజ్ కుమార్, లక్కం బాబు, నల్ల శ్రీధర్ సుదర్శన్, బాలయ్య, బాలరాజు, గాదం శంకర్, మాలమ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రేపు ఏదైతే 23వ డేట్ నాడు లహరి ఫంక్షన్ హాల్లో అలో అలో మాలా చలో siricilla కార్యక్రమాన్ని ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ మాల సోదరులు అధిక సంఖ్యలో హాజరయ్యాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వివేక్ వెంకటస్వామి గారు కూడా రావడం జరుగుతుంది. వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు గారు కూడా రావడం జరుగుతుంది. ఈ యొక్క సభను విజయవంతం చేయాలి. ఏదైతే ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా ఏదైతే తీర్పు ఇవ్వడం జరిగిందో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాటం చేయవలసిన బాధ్యత మన మాల సోదరులకు ఉందని తెలియజేయడం జరుగుతుంది.
ఉమ్మడి జిల్లాలో siricilla ఉద్యమాల గడ్డ. ఇక్కడి నుంచి ఏ ఉద్యమం చేసినా కేసీఆర్ గతంలో కూడా ఇక్కడి నుంచే siricilla karimnagar నుంచే ఉద్యమాన్ని ప్రారంభించి ఈ యొక్క తెలంగాణ సాధించుకోవడం జరిగింది. ఉద్యమాలకు నిలయమైనటువంటి పురిటిగడ్డ, ఎన్నో పోరాటాలకు ఊపిరిపోసిన గడ్డ. ఈ యొక్క గడ్డ నుంచి ఎస్సీ వర్గీకరణ వద్దు అనే విషయం లోపల మేము మొదలు పెడతా ఉన్నాము. ఈ యొక్క గడ్డ నుంచి పెట్టిన ఏ ఉద్యమమైనా సఫలీకృతమై విజయవంతమైంది కాబట్టి ఈ యొక్క వర్గీకరణ కూడా కాకుండా అందరికీ సమ న్యాయం జరిగేలా ఒక రాష్ట్రానికి కేంద్రానికి కూడా ఒక కనువిప్పు కలిగే విధంగా కూడా ఈ యొక్క సభ శుభసూచకమని చెప్పేసి ఈ యొక్క వేదిక నుంచి పిలుపునిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి డిఎస్పి రిటైర్ గారు దామర నరసయ్య గారు, మేడిపల్లి సత్యం చొప్పదండి ఎమ్మెల్యే గారు, వివేక్ వెంకటస్వామి చెన్నూరు గారు, వర్ధన్నపేట నాగరాజు గారు కూడా, సుద్దాల దేవయ్య గారు కూడా ఈ యొక్క సభకు అటెండ్ అయ్యి కూడా ఇంకా.